విష్ణు భగవానుడు ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతి కాలంలో అవతరించాడు. విష్ణు భగవానుడు ఎన్నో అవతారాలలో అవతరించాడు. కానీ వాటిలో పది అవతారాలనే ముఖ్యమైన అవతారాలుగా భావిస్తారు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో విష్ణు భగవానుడి పది అవతారాల గురించి చెప్తాను. వాటి గురించి తెలుసుకోవడం కోసం మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నెంబర్ వన్, మత్స్య అవతారం. విష్ణు భగవానుడు ఈ సృష్టిని ప్రళయం నుంచి కాపాడడానికి మత్స్యావతారం ఎత్తాడు. మత్స్య అంటే చేప అని అర్థం. సతయుగం ప్రారంభంలో సత్యవ్రతుడనే రాజు ఉండేవాడు. ఒకరోజు అతను నదిలో స్నానం చేశాడు. స్నానం పూర్తవగానే ఆ నది నీటిని చేతిలోకి తీసుకున్నాడు. ఆ నీళ్లతో పాటు ఒక చేప వచ్చింది. అతను రాజధర్మాన్ని పాటించి ఆ చేపని మళ్లీ నదిలో వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆ చేప, నన్ను మీరు నదిలో వేయకండి, నదిలో ఎన్నో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అవి నన్ను తినేస్తాయని చెప్పింది. అది విన్న సత్యవ్రతుడు ఆ చేపని తన కుండలో ఉంచాడు. కాని ఒక్క రాత్రికే అది చాలా పెద్ద చేపగా మారింది. అప్పుడు రాజు ఆ చేపని సాగరంలో ఉంచాడు. చూస్తూ చూస్తూనే అది చాలా పెద్ద చేపగా మారింది. రాజుకిది ఒక సాధారణమైన చేప కాదని అర్థమైంది. వెంటనే రాజుగారు ఆ చేపని తన నిజమైన రూపంలోకి రమ్మని కోరాడు. వెంటనే విష్ణు భగవానుడు ప్రత్యక్షమై, ఇది నా మత్స్యావతారం, ఇప్పటికీ సరిగ్గా వారం రోజుల తరువాత ప్రళయం రాబోతుంది. ఆ సమయంలో నేను నీ దగ్గరికి ఒక విశాలమైన పడవని పంపిస్తాను. నువ్వు నీ దగ్గర ఉన్న సప్త ఋషులతో పాటు నీ రాజ్య ప్రజలను తీసుకుని ఆ పడవలో కూర్చో. ఎప్పుడైతే నీ పడవకి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు నువ్వు శివుడి దగ్గరున్న వాసుకిని తీసుకుని పడవని నాకు కట్టే అని విష్ణు భగవానుడు చెప్పాడు. ఇది విన్న సత్యవ్రతుడు ఎన్నో ప్రశ్నలు అడిగాడు. కాని సరైన సమయం రాగానే తను సమాధానం చెప్తానని విష్ణు భగవానుడు చెప్పాడు. విష్ణు భగవానుడు ప్రళయం నుంచి సప్తఋషులతో పాటు ప్రజలందరినీ కాపాడాడు. సరైన సమయం రాగానే మత్స్యావతారంలో ఉన్న విష్ణు భగవానుడు సత్యవ్రతుడికి మొత్తం విషయాలు చెప్పాడు. విష్ణు భగవానుడు చెప్పిన ఈ మాటలే మత్స్యపురాణంగా మారాయి. నెంబర్ టూ, కూర్మ అవతారం. విష్ణు భగవానుడు సముద్ర మంతనంలో సాయం చేయడానికి కూర్మ అవతారం ఎత్తాడు. కూర్మ అంటే తాబేలు అని అర్థం. ఒకసారి దుర్వాస మహర్షి దేవతల రాజు ఇంద్రుడిని నువ్వు శ్రీహీనుడివి అయిపోతావని శపించాడు. ఇంద్రుడు వెంటనే విష్ణు భగవానుడి దగ్గరికి వెళ్ళగానే ఈ సమస్యకి పరిష్కారంగా సముద్రమంతనం చేయమని చెప్పాడు. దేవతలందరూ సముద్రమంతనం చేయడానికి సిద్ధపడ్డారు. సముద్రమంతనాన్ని చేయడానికి మందార పర్వతాన్ని సముద్రంలోకి తీసుకువెళ్లాలని అనుకున్నారు. దేవతలు మందార పర్వతాన్ని ఎక్కువ దూరం వరకు తీసుకురాలేకపోయారు. విష్ణు భగవానుడు వాళ్ళకి సాయం చేసి మందార పర్వతాన్ని సముద్రం ఒడ్డు వరకు తీసుకొచ్చాడు. అప్పుడు దేవతలు అసురులతో పాటు కలిసి వాసుకిని ఉపయోగించి మందార పర్వతాన్ని సముద్రంలో ఉంచారు. కాని మందార పర్వతాన్ని సముద్రంలో పెట్టగానే అది మునిగిపోతుంది. ఇదంతా గమనించిన విష్ణు భగవానుడు వెంటనే ఒక అతిపెద్ద తాబేలు రూపాన్ని ధరించాడు. ఆ పర్వతం మునిగిపోకుండా విష్ణు భగవానుడు పర్వతం కింద భాగానికి వెళ్లి దాన్ని మోశాడు. ఈ విధంగా సముద్ర మంతనం విజయవంతమైంది.
నెంబర్ త్రీ, వరాహ అవతారం. విష్ణు భగవానుడు ఒక అసురుడిని చంపడానికి వరాహ అవతారం ఎత్తాడు. ప్రాచీన కాలంలో హిరణ్యాక్షకుడు అనే అసురుడు భూమిని తీసుకువెళ్లి సముద్రంలో పెట్టాడు. హిరణ్యాక్షకుడికి ఒక వరం ఉంది. అతను బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేసి మనుషులు కాని దేవతలు కాని అతన్ని చంపకూడదని, అలానే పక్షులు కూడా చంపకూడదని చెప్పాడు. ప్రతి జంతువు పేరు చెప్పి అవి కూడా చంపకూడదని చెప్పాడు. కానీ పొరపాటున అతను పంది పేరును చెప్పడం మర్చిపోయాడు. అందుకే విష్ణు భగవానుడు హిరణ్యాక్షకుడిని చంపడానికి బ్రహ్మనాసిక రంధ్రం నుంచి వరాహుడి రూపంలో జన్మించాడు. భగవంతుడి రూపాన్ని చూసి దేవతలందరూ ఆనందించారు. వెంటనే విష్ణు భగవానుడు వరాహ రూపంలో భూమిని వెతకడం మొదలుపెట్టాడు. తన జ్ఞానంతో వెంటనే భూమిని కనిపెట్టి సముద్రం లోపలికి వెళ్లి తన దంతాలతో భూమిని సముద్రం బయటకు తీసుకొచ్చాడు. హిరణ్యాక్షకుడు విష్ణు భగవానుడు భూమిని పైకు తీసుకురావడం చూడగానే కోపం వచ్చి యుద్ధానికి ఆహ్వానించాడు. విష్ణు భగవానుడు కూడా యుద్ధానికి అంగీకరించాడు. వాళ్ళిద్దరి మధ్య చాలాసేపు యుద్ధం జరిగింది. కానీ ఆఖరికి విష్ణుమూర్తి హిరణ్యాక్షకుడిని చంపేశాడు. భూదేవిని తన స్థానంలో ఉంచేశాడు. నెంబర్ ఫోర్, నరసింహ అవతారం. విష్ణు భగవానుడు ఈ నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని చంపేశాడు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షకుడి సోదరుడు. నిజానికి హిరణ్యకశిపుడు తనని తాను దేవతల కంటే బలవంతుడిగా భావిస్తాడు. అతన్ని మనుషులు కానీ దేవతలు కానీ పక్షులు కానీ జంతువులు కానీ చంపలేవు. దీనితో పాటు అతనికి భూమి మీద, పాతాళంలో, ఆకాశంలో ఎక్కడా చావులేదు. అస్త్రంతో అతన్ని చంపలేరు, శస్త్రంతో కూడా అతన్ని చంపలేరు. ఎందుకంటే హిరణ్యకశిపుడికి బ్రహ్మదేవుడి వరం ఉంది. ఆ వరం వల్ల అతనికి చావు లేదని అతను భావించాడు. అతని రాజ్యంలో ఎవరైనా విష్ణు భగవానుడిని పూజిస్తే వాళ్ళని శిక్షిస్తాడు. కానీ హిరణ్యకశిపుడికి ఒక కొడుకు ఉండేవాడు. అతని పేరు ప్రహ్లాదుడు. అతను చిన్నప్పటి నుంచి విష్ణు భగవానుడికి పరమభక్తుడు. అతను ఎప్పుడూ విష్ణు భగవానుడినే పూజించేవాడు. ఈ విషయం ఎప్పుడైతే హిరణ్యకశిపుడికి తెలిసిందో అప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. ప్రహ్లాదుడికి అర్థమయ్యేలా చెప్పాలని అనుకున్నాడు. కాని ఎంత చెప్పినా కూడా ప్రహ్లాదుడు విష్ణు భగవానుడిని పూజించడం ఆపలేదు. అందుకే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపాలని నిర్ణయించుకున్నాడు. కాని ఎన్నిసార్లు చంపాలని ప్రయత్నించినా కూడా విష్ణు భగవానుడి కృపతో ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. హిరణ్యకశిపుడికి ఒక సోదరి ఉండేది. తను పేరు హోలిక. ఆమె అగ్నిలో భస్మం అవ్వకుండా ఉండే వరం పొందింది. ఆమె ప్రహ్లాదుడిని తీసుకుని అగ్నిలో కూర్చుంది. కాని విష్ణు భగవానుడి కృపతో ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. కాని హోలిక భస్మమైపోయింది. పొందిన వరాన్ని చెడ్డ పనుల కోసం ఉపయోగించడం వల్ల హోలిక కాలిపోయింది. వెంటనే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని స్వయంగా చంపాలనుకున్నాడు. అప్పుడు విష్ణు భగవానుడు ఒక మనిషిగా కాకుండా అలానే ఒక జంతువుగా కాకుండా నరసింహుడిగా అవతరించాడు. అలానే హిరణ్యకశిపుడిని ఆకాశంలో కానీ భూమి మీద కానీ చంపలేదు. అస్త్రాన్ని ఉపయోగించలేదు, శస్త్రాన్ని కూడా ఉపయోగించలేదు. నరసింహుడు హిరణ్యకశిపుడిని తన తొడ మీద పెట్టుకుని కేవలం తన గోర్లతో గుండెను చీల్చి చంపేశాడు.
నెంబర్ ఫైవ్, వామన అవతారం. సతయుగంలో ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి అసురులకు రాజుగా ఉండేవాడు. తను స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. దేవతలందరూ ఈ సమస్యకి పరిష్కారం కోసం విష్ణు భగవానుడి దగ్గరకు వెళ్లారు. విష్ణు భగవానుడు అదితి మాతకి జన్మించి మీకు స్వర్గాన్ని తిరిగి ఇప్పిస్తానని దేవతలకి మాట ఇచ్చాడు. కాసేపటికి విష్ణు భగవానుడు వామనావతారంలో భూమి మీద అడుగుపెట్టాడు. ఒకసారి బలిచక్రవర్తి ఒక మహాయజ్ఞాన్ని చేస్తున్నాడు. వామనుడు బలిచక్రవర్తి యజ్ఞశాలలోకి వెళ్లి బలి నుంచి మూడు అడుగుల స్థలాన్ని దానంగా అడిగాడు. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు విష్ణు భగవానుడి లీల గురించి తెలుసుకున్నాడు. వెంటనే దానం ఇవ్వకుండా ఆపేశాడు. కాని బలిచక్రవర్తి ఏమాత్రం ఆలోచించకుండా వామనుడికి మూడు అడుగుల స్థలాన్ని దానంగా ఇస్తానని మాట ఇచ్చాడు. వెంటనే విష్ణు భగవానుడు తన విశాల రూపంలోకి వచ్చి ఒక కాలు భూమి మీద ఉంచాడు. రెండో కాలుని స్వర్గలోకం మీద పెట్టాడు. కానీ మూడో అడుగుని పెట్టడానికి ఏ స్థానం మిగల్లేదు. అప్పుడు బలిచక్రవర్తి వామనుడిని తన తలపైన పాదాన్ని పెట్టమని కోరాడు. వామనుడు బలిచక్రవర్తి తలపై పాదాన్ని పెట్టగానే బలి సుతలలోకానికి వెళ్ళిపోయాడు. అతని దానగుణాలను చూసి విష్ణు భగవానుడు అతనిని సుతలలోకానికి రాజును చేశాడు. ఈ విధంగా విష్ణు భగవానుడు వామనుడి రూపంలో దేవతలకు స్వర్గం తిరిగి ఇచ్చి సాయం చేశాడు. నెంబర్ సిక్స్, శ్రీరాముడి అవతారం. త్రేతాయుగంలో రాక్షసరాజు రావణాసురుడు దేవతలను చాలా ఇబ్బంది పెట్టాడు. అతన్ని చంపడానికి విష్ణు భగవానుడు శ్రీరాముడి రూపంలో దశరథుడికి జన్మించాడు. ఈ అవతారంలో విష్ణు భగవానుడు ఎంతోమంది రాక్షసులను చంపాడు. రాజధర్మాన్ని పాటిస్తూ తన జీవితాన్ని గడిపాడు. శ్రీరాముడు తండ్రి చెప్పగానే తండ్రి మాటను జవదాటకుండా వనవాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించి అశోకవనానికి తీసుకువెళ్లాడు. సీతను అన్వేషిస్తూ శ్రీరాముడు లంకకి చేరుకున్నాడు. అక్కడే రామరావణ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రావణాసురుడు చనిపోయాడు. ఈ విధంగా విష్ణు భగవానుడి శ్రీరాముడి అవతారం రావణాసురుడు లాంటి దుష్టుడి నుండి దేవతలకు విముక్తి కల్పించింది. నెంబర్ సెవెన్, శ్రీకృష్ణుడి అవతారం. ద్వాపరయుగంలో విష్ణు భగవానుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు కంసుడి కారాగారంలో దేవకికి వసుదేవుడికి జన్మించాడు. విష్ణు భగవానుడు ఈ అవతారంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎంతో మంది అసురులను సంహరించాడు. ప్రజలను అష్ట కష్టాలు పెట్టిన కంసుడిని కూడా శ్రీకృష్ణుడే చంపాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా మారాడు. ఈ ప్రపంచానికి గీత జ్ఞానాన్ని బోధించాడు. ధర్మరాజుని రాజును చేసి ధర్మాన్ని మళ్లీ స్థాపించాడు. విష్ణు భగవానుడి అన్ని అవతారాలలో ఈ అవతారాన్ని చాలా గొప్పదిగా భావిస్తారు. నెంబర్ ఎయిట్, పరశురాముడి అవతారం. ఫ్రెండ్స్, మన పురాణాలలో పరశురాముడి పుట్టుక గురించి రెండు కథలు ఉన్నాయి. హరివంశ పురాణం ప్రకారం ప్రాచీన కాలంలో మహిష్మతి నగరాన్ని కార్తవీర్య అర్జునుడు పరిపాలించేవాడు. ఇతనికి సహస్రబాహు అనే పేరు కూడా ఉంది. ఇతను చాలా అహంకారి. ఒకసారి అగ్నిదేవుడు భోజనం కోసం సహస్రబాహుని ఆశ్రయించాడు. అప్పుడు సహస్రబాహుడు అహంకారంతో ప్రతీదీ నా రాజ్యమే, మీకు ఎక్కడ కావాలన్నా ఆహారం లభిస్తుందని చెప్పాడు.
వెంటనే అగ్నిదేవుడికి కోపం వచ్చి అడవులను కాల్చేస్తాడు. అడవిలో ఒక ఋషి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉంటాడు. అగ్ని వల్ల తన ఆశ్రమం పూర్తిగా కాలిపోయింది. అలానే తన తపస్సుకి భంగం కలిగింది. దీనివల్ల ఆ మహర్షికి కోపం వచ్చి సహస్రబాహుడిని శపిస్తాడు. విష్ణు భగవానుడు పరశురాముడిగా జన్మించి కేవలం సహస్రబాహుడిని మాత్రమే కాదు, సమస్త క్షత్రియులను సర్వనాశం చేస్తాడని శపించాడు. ఈ విధంగా విష్ణు భగవానుడు జమదగ్ని మహర్షికి ఐదవ పుత్రుడి రూపంలో పరశురాముడిగా జన్మించి సహస్రబాహుడిని చంపాడు. నెంబర్ నైన్, బుద్ధుడి అవతారం. ఫ్రెండ్స్, పురాణాల ప్రకారం బౌద్ధ మతపు ప్రవక్త గౌతమ బుద్ధుడు విష్ణు భగవానుడి తొమ్మిదవ అవతారమని తెలిసింది. విష్ణు భగవానుడు గయా సమీపంలో మాయ అనే మహిళకు జన్మించాడు. చెడ్డవాళ్లకు హితబోధ చేసి ధర్మాన్ని స్థాపించాడు. నెంబర్ టెన్, కల్కి అవతారం. ధర్మగ్రంథాల ప్రకారం విష్ణు భగవానుడు కలియుగ అంతంలో కల్కి రూపంలో అవతరిస్తాడు. కలియుగం ఇంకా సత్యయుగం మధ్యలో ఉన్న శాంతికాలంలో కల్కి భగవంతుడు అవతరిస్తాడు. ఈ అవతారంలో విష్ణు భగవానుడు అరవై నాలుగు కళల్లో ప్రావీణ్యం పొంది ఉంటాడు. పురాణాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్ జిల్లాలో సాంబల్ అనే ఊరిలో విష్ణు యశస్సుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు ఇంట్లోనే కల్కి భగవానుడు జన్మిస్తాడని పురాణాలలో చెప్పబడింది. కల్కి దేవదత్తుడు అనే గుర్రంపైన కూర్చొని ఈ ప్రపంచంలోని పాపులను సంహరిస్తాడు. మళ్లీ ధర్మాన్ని స్థాపిస్తాడు. అప్పుడే మళ్లీ సత్యయుగం ప్రారంభమవుతుంది.